అందరికీ నమస్కారం అందరికీ నమస్కారం

ఈ ప్రభుత్వం వచ్చి రెండు నెలలు పూర్తయింది అంటే మీ మీరు అందరు కూర్చొని మాట్లాడుకొని ఊర్లో నాయకులు అందరు మాట్లాడుకొని మున్సిపాలిటీకి గత ఐదు సంవత్సరాలు కూడా చాలా అన్యాయం చేశారు గత ప్రభుత్వంలో మరి డబ్బులు వచ్చాయంటారా డబ్బులు ఎక్కడికి వచ్చి పెట్టారు రోడ్లు లేవు కాళ్ళ వాళ్ళు లేవు అసలు క్లీనింగే లేదు ట్రాక్టర్లు మిషనరీ కూడా బాగు చేయడం డబ్బులు లేవంటున్నారు మరి వచ్చిన డబ్బు అంతా ఏమైపోయింది ఎవరికి అర్థం అట్లే అంటే మనం మేము కూర్చోబెట్టి మా మున్సిపాలిటీ నాయకులు మేము అలాగే మున్సిపల్ కమిషనర్ గారు వాళ్ళతో మాట్లాడి ఒక యాక్షన్ ప్లాన్ తెయజేసాం ఫస్ట్ ఏంటంటే రోడ్లు డ్రైనేజ్ మీకు దృష్టి పెట్టాం దానికి రోడ్లకి అన్ని వాటిల్లో ముఖ్యమైన కొన్ని రోడ్లు సెలెక్ట్ చేసి నాలుగు కోట్ల రూపాయలు శాంక్షన్ ఇవ్వడం జరిగింది ఇంకా మిగిలింది ఏంటంటే డ్రైనేజ్ సిస్టమ్ దానికి డ్రైనేజ్ సిస్టమ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాం కానీ యాక్షన్ ప్లాన్ లేదన్నారు అంచేత విశాఖపట్నంలో డ్రైనేజ్ సిస్టమ్ మీద అవగాహన ఉన్న వాళ్ళు కమిటీ వేసాం వాళ్ళు వచ్చి నీరంతా ఎక్కడిని పైనుంచి గబ్బాడ వెళ్ళి లైన్ నుంచి వచ్చి నీరంతా కసి కాళ్ళల ద్వారా అది ఎక్కడికి డిస్పోజల్ చేయాలి ఏ కాలం ద్వారా వెళ్ళాలా అన్నది పూర్వ కాళ్ళలు ఉన్నాయి కానీ మట్టి పట్టిపోయి ఉన్నాయి సుప్రగన అవన్నీ క్లీన్ చేసిన తర్వాత డ్రైనేజ్ మీద వెళ్దాం అది కాకుండా అసీపట్నంలో పన్నెండు శ్మశానాలు ఉన్నాయి అంతే కదండి మొత్తం పన్నెండు శ్మశానాలు ఉన్నాయి ఇది పెద్ద శ్మశానం మిగతా బొడ్డుపెల్లి బొడ్డుపల్లి బలిఘట్టం బైపేడిపాలెం కృష్ణాపురం అలా ఎస్సీ కాలనీ ఇలాంటి ఎన్నికలు కలిపి పన్నెండు వచ్చాయి ఈ పన్నెండు ఏం మున్సిపాలిటీ డబ్బులు ఏమన్నా చూసారు ఇప్పుడు ఉన్నారు కదా బాగు చేయడానికే డబ్బులు ఏమన్నారు రిపేర్ చేయడానికి అంటే వీళ్ళ మీద ఆధారపడకుండా నా ఫ్రెండ్స్ కొంతమంది ఉన్నారు వాళ్ళందరూ వాళ్ళందరితో కూడా మాట్లాడాను నేను మరో నాలుగు సిమెంట్ కంపెనీలు ఉంటే వాళ్ళు పిలిపించారు మన నర్సీపట్న ఇంటికి వాళ్ళందరూ కలిసి నాలుగు నలుగురు కూడా నాలుగు శ్మశానాలు డెవలప్ చేస్తామని చెప్పి వారు ముందుకు వచ్చారు అలాగే సీఎం సీఎం తన గారితో నుంచి పరిచయం ఉంది మొన్న ఫంక్షన్లో కలిసినప్పుడు మా శ్మశానాన్ని మీరు బాగు చేయండి మీ పేరు మీద చెప్తే వారు కూడా అంగీకరించి ఈ రోజు రావడం జరిగింది ఇలా పన్నెండు శ్మశానాలకి పన్నెండు కంపెనీలకు అబ్బు చెప్తున్నాను ఇది గవర్నమెంట్ డబ్బు కాదు ఫ్యాక్టరీల తాలకు సిఎస్ఆర్ గ్రాంట్ ఫ్యాక్టరీలో సిఎస్ఆర్ గ్రాంట్ ఉంటుంది వాళ్ళు డెవలప్మెంట్ ఖర్చు పెడుతుంటారు అది మా నర్సీపాట్లో ఖర్చు పెట్టమంటే అందరూ ఒప్పుకున్నారు ఆల్రెడీ మూడు ముగ్గురు ఆల్రెడీ వచ్చారు మిగతా కూడా రావణ్ గారు పంపించారు అలాగే సుశానాలు అన్నీ కూడా పూర్తి స్థాయిలో అంటే సాయంత్రం పూట ప్రజలకు కూడా వచ్చి కూర్చొని పవర్ఫ్లో కూర్చొని వెళ్ళే విధంగా సీఎంఆర్ రవణ గారు విశాఖపట్నం డౌన్లోడ్ చేశారు ఆ విధంగా డెవలప్ చేయమన్నాను వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది అయితే దీంట్లో ప్రజలు కూడా ఆలోచించవలసింది ఏంటంటే ప్రతివాడికి సుసేనం అవసరమే కానీ ఎవరు పట్టించుకోడు ప్రతివాడు వాడు రోజులు అంటాడో పెళ్లి రోజు అంటాడో అది లక్షల లక్షలు ఖర్చు పెడుతున్నారు సుసేనానికి కొంత లభితే కరెంట్ బిల్లు ఏదో పెట్టి కట్టొచ్చు కదండి ఎవరు కూడా పట్టించుకోడు కానీ అందరికీ సుసేనం అవసరం వచ్చిన తర్వాత అది ప్రజలు కూడా ఆలోచించుకొని మెయింటెనెన్స్ అయినా మనం చేయాలి కదా సోశానం డెవలప్ చేయడానికి దాతలు వస్తున్నారు మెయింటెనెన్స్ మనం చేయాలి కదా మున్సిపాలిటీ ఎవరో ఎవరు పట్టించుకోవచ్చు మెయింటెనెన్స్ ఎవరు చేస్తాడు చూడండి ఎంత అండాల్గా ఉంది సెవెన్తో కనీసం రెండు మూడు వందల మంది వస్తారు ఎక్కడ కూర్చుంటారు ఎక్కడ ఎక్కడ కూర్చోడానికి అవకాశాలు ఉన్నాయి ఇవన్నీ కూడా ప్రజలు కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది అంతే పన్నెండు సలు కూడా ఒక నెల రెండు నెలలు పూర్తి అయిపోతాయి అలాగే రోడ్స్ కూడా నాలుగు నాలుగు కోట్లు ఇచ్చాను అది కూడా రోడ్లు కూడా అయిపోతాయి డ్రైనేజ్ సిస్టమ్ మాత్రం మాస్టర్ ప్లాన్ తెయచేస్తాను ముందు పోలీస్ స్టేషన్ దగ్గర కాళ్ళలో నీరు పడితే ఎక్కడ ఆకుండా మనకు ఉత్తరవాణి తుని రోడ్డులో వచ్చి కలాలి ఆ సిస్టమ్ డెవలప్ చేస్తాం ఆ ప్లాన్ ఇచ్చిన అది కూడా స్టార్ట్ చేస్తాం అంటే ప్రజలు కూడా దీన్ని సహకరించవలసినటువంటి అవసరం కూడా ఉంది మనం చేస్తున్నాను అలాగే ముప్పై తారీఖుని కలెక్టర్ గారు నేను అలాగే హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు కలిపి మన ఏరియా హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ మీటింగ్ చేసాను ముప్పై తేదీ పది గంటలకే ఉదయం కలెక్టర్ గారు వస్తున్నారు హెల్త్ డిపార్ట్మెంట్ అధికారులు వస్తున్నారు నేను ఉంటాను ఆర్డీఓ ఉంటారు గత ఐదు సంవత్సరాల్లో నర్సీపట్నం ఏరియా హాస్పిటల్ సర్వనాశనం నాశనం చేసేసారు దాన్ని మళ్ళీ పూర్వ వైపుని తీసుకురావాలని చెప్పి ఒక మీటింగ్ పెట్టాను ఉదయం పది గంటలకు వచ్చి ఆ మీటింగ్ ఒక రెండు మూడు గంటలు జరుగుతుంది హాస్పిటల్లో ఎక్కడ లోపం జరుగుతుంది ఎందుకు లోపం జరిగింది హాస్పిటల్కి వచ్చిన డెవలప్మెంట్ కమిటీ డబ్బులన్నీ ఏమైపోయాయి దేనికి ఖర్చు పెట్టారు గత ఐదు సంవత్సరాల్లో తర్వాత ఒక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే గత ఐదు సంవత్సరాల్లో డెలివరీ కేసులైనా వస్తే గవర్నమెంట్ హాస్పిటల్కి కొన్ని కేసులు ప్రైవేట్ కేసు హాస్పిటల్ పంపిస్తారు మన దగ్గర ఎక్విప్మెంట్ ఉంది డాక్టర్లు ఉంటాడుగా ప్రైవేట్ హాస్పిటల్కి ఎందుకు పంపించారు అన్నది నా డౌటు నేను ఎంక్వైరీ చేసిన తెలిసింది ఏంటంటే కొంతమంది ప్రైవేట్ వాళ్ళని ఆ పేషెంట్లు ప్రైవేట్ హాస్పిటల్ పంపించేసి అక్కడ డాక్టర్ గారు డబ్బులు ఎక్కువ చేస్తారు కదా గవర్నమెంట్ హాస్పిటల్ డబ్బులు ఎవరు ఆ డబ్బుల్లో గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్లు వీళ్ళు పంచుకున్నారని నాకు కొంతమంది చెప్పారు అవన్నీ కూడా ఎంక్వైరీ చేస్తాను నేను రెండోది హాస్పిటల్ క్లీనింగ్ కూడా బాగలేదు పూర్వం నేను ఉన్నప్పుడు రెండు పోట్ల క్లీనింగ్ చేయించి వాళ్ళు విశాఖపట్నం వాళ్ళు చేద్దా వీళ్ళు అందరం తీసేసి సొంత కార్యకర్తలు వేసుకొని తుడుతున్నారు అసే వాసన వాసన వస్తుంది లిఫ్ట్లు చేయలేదు తర్వాత అంబులెన్స్లు కూడా ప్రైవేట్ అంబులెన్స్లు ఎక్కువైపోయి దోపిడీ జరుగుతుంది అంతే గవర్నమెంట్ హాస్పిటల్ అప్పుడు సుబ్బరాము గారు ఇచ్చారు రెండు మూడు ఉన్నాయి అవి వాడచ్చు లేదా ఇంకో రెండు కాలతో రెండు ఎవరన్నా అడుగుతాను నేను ప్రైవేట్ హాస్పిటల్ హవా తగ్గాల విశాఖపట్నం ఒక పేషెంట్ తీసుకెళ్ళి రావడానికి వేలు వేలు చెప్తున్నారు అదే గవర్నమెంట్ అంబులెన్స్ అయితే ఓన్లీ ఆయిల్ ఖర్చు డ్రైవర్ ఖర్చు అవుద్ది అంటే దాని మీద కూడా దృష్టి పెడుతున్నాను రెండవది తిండి భోజనం కూడా బాగోలేదని కంప్లైంట్ వచ్చి అంటే భోజనం సప్లై చేసే వాళ్ళని కూడా మార్చి టెండర్ సిస్టమ్ పిలిచి మంచి వాళ్ళకి ఇచ్చి మంచి భోజనం పెట్టి ఏర్పాటు కూడా చేయాలనుకున్నాం ఇంకో విచిత్ర నిన్న ఒకటి తెలిసింది ఆ రోజు కరెంటు బిల్లు ఎక్కువైపోతుందని చెప్పి ఎక్కడ లైటింగ్ ఎక్కడా లేదు మొన్న ఎలక్ట్రికల్ లో పిలిపించి సర్వే చేస్తే నూట నలభై స్తంభాలు కావాలన్నారు ఒక్కో స్తంభానికి ఇరవై ఐదు వేలు కట్టమన్నారు ఆ డబ్బు కట్టడానికి మున్సిపాలిటీ డబ్బు లేదట ఇంత ఇటువంటి అద్వాని పరిస్థితి ఉంది దీని మీద బుర్రపెట్టి మున్సిపాలిటీని పూర్వ వైపుని తీసుకురావాలని చెప్పి ఆలోచన చేస్తాను దానికి ప్రసవాలు ప్రస్తుతం పాటు టౌన్లో ఉన్నటువంటి పబ్లిక్ కూడా సహకరించాలండి టౌన్ బాగుంటే మీకు పేరు మాకు పేరు అందరికీ సుఖం కదా అంతే నేను ఈ కార్యక్రమం భారీ ఎత్తున తీసుకుంటాను కాబట్టి కొన్ని ఇబ్బందులు ఉంటాయి నాకు కూడా ఇబ్బందులు ఉంటాయి ఆ ఇబ్బందులు అయినా సరే నేను భయంపడినా భయపడి కూడా చేస్తాను పబ్లిక్ కూడా కోఆపరేట్ చేసి మన విశాఖపట్నాన్ని జిల్లా లేదు కాబట్టి అనకాపల్లి ఉంది కాబట్టి మన నర్సీపట్నాన్ని పూర్వైపుని తీసుకురావాలని చెప్పే ప్రయత్నంలో మీ అందరూ కూడా భాగస్వాములు కావాలని కోరుకుంటూ అదేవిధంగా ట్యాంక్ బండ్ రేపు ఇరవై రెండో తారీఖున టూరిజం మినిస్టర్ వస్తున్నారు విశాఖపట్నంలో ఉదయం పది గంటల నుంచి సాయంత్రం వరకు విశాఖపట్నంలో మీటింగ్ టూరిజం మీద ఆ టూరిజంలో మన నర్సీపట్నం ప్రాంతంలో మధ్యలో నేను శాంక్షన్ చేసే టూరిజం ట్యాంక్ బండ్ ఆగిపోయింది దాన్ని మళ్ళీ శాంక్షన్ అవ్వడానికి మళ్ళీ గారు వస్తున్నారు రెండోది అల్లూరు సీతారామ పార్క్కి కానీ ప్రభుత్వం చాలా వాగ్దానాలు చేసి మంత్రి గారు అంత వాగ్దానం చేసి వెళ్ళిపోయారు పైస ఇవ్వలేదు అది కూడా రెండో ఐటెం పెట్టాను టూరిజం మీటింగ్లోనే మూడో ఐటెం ఏంటంటే మన లంబసింగ్ గెస్ట్ హౌస్ మన టైంలో శాంక్షం చంద్రబాబు గారు అది సగం సగం ఆపేశారు అక్కడ బొర్రా కేవ్స్ బొర్రా కేవ్స్కి లంబసింగ్ గెస్ట్ హౌస్కి డెవలప్మెంట్కి లంబ్సింగ్ డెవలప్మెంట్కి కేంద్ర ప్రభుత్వం వంద కోట్లు ఇచ్చింది మూడు సంవత్సరాల క్రితం వంద కోట్లు అలాగే ఉంది ఖర్చు పెట్టలేదు దేనికని అంచత వంద కోట్లు కూడా ఇప్పుడు దాంట్లో కొంత ట్వంటీ ఫైవ్ పర్సెంట్ థర్టీ పర్సెంట్ లంపసింగ్కి ఇచ్చి మిగతా డబ్బు బొర్రాకేస్ ఖర్చు పెట్టమని చెప్పి ప్రపోజల్ పెట్టాం అవి రేపు ఇరవై రెండో తారీఖున విశాఖపట్నం కలెక్టర్ ఆఫీస్లో మీటింగ్ ఉంది ఆ మీటింగ్ కూడా డెవలప్ చేస్తే లంప్ కానీ గెస్ట్ హౌస్ అయిపోయి అకామిడేషన్ వస్తే టూరిస్టులు ఎక్కువ వస్తారు నర్సీపట్నం టూరిస్టులు ఎక్కువ వస్తే నర్సీపట్నంకి ఆదాయం వస్తుంది హోటల్స్ కానీ రూమ్స్ కానీ ఆదాయం వస్తుంది టౌన్ కూడా ఇంప్రూవ్ అవుతుంది కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని సహకరించి నేను చేస్తాను ఈ డెవలప్మెంట్ కార్యక్రమాలకి చేయూతనివ్వాలని అలాగే అధికారులు కూడా చాలా రెండు నెలలు పట్టి తిడత మాట్లాడుతూనే ఉన్నాను కాళ్ళు వాళ్ళు ఎక్కడ చలనం రాలే అంతే ఫైనల్ ఇంకా ఒక పది పదిహేను రోజులు అయిపోయే లోపలికి కొంచెం చేంజ్ అయితే ఉంటారు లేకపోతే మొత్తం అధికారులు అందరినీ మార్చేసి మంచి కురవలు తీసుకొచ్చి అధికారులుగా నియమించాలని చెప్పి నిర్ణయం కూడా రావడం జరిగింది థ్యాంక్ యూ మంచి వాళ్ళకి ఇచ్చి మంచి భోజనం పెట్టి ఏర్పాటు కూడా చేయాలనుకున్నాం ఇంకో విచిత్రమైన నిన్న ఒకటి తెలిసింది ఆ రోజు కరెంటు బిల్లు ఎక్కువైపోతుందని చెప్పి మేడపైన సోలార్ వేయించాను హాస్పిటల్ సోలార్ అంతేసే మీకు పైన మేడప ఆ సోలార్ బాగా వాడితే కరెంటు బిల్లు అంత ఎక్కువ రాదు కానీ మనం ఎంక్వైరీ సోలార్ పని చేస్తాను పని చేయలేదు అన్నారు నేను ఒక కుర్రోని పంపి చూపించాను పని చేయకపోవడం పనిచేస్తుంది కానీ సోలార్ పైన ప్లేట్స్ క్లీన్ చేసి వాళ్ళు అక్కడ ఇప్పుడు మా ఇంటి మీద సోలార్ పెట్టాను నేను నెలకోసారి క్లీన్ చేయాలి దాన్ని ఒక లిక్విడ్ ఉంటుంది లిక్విడ్ వేసి స్ప్రే చేసి రబ్బరు బ బండిలు ఉంటుంది దాంతో దాంతో క్లీన్ చేయాలి అప్పుడు ఎండకి సోలార్ పనిచేస్తుంది ఈ హాస్పిటల్ అది కూడా చేయలేదు అంతే మరి ముప్పై వరకు అంతా చేసి మళ్ళీ హాస్పిటల్ పూర్వ వైభవం తీసడం కోసం కలెక్టర్ గారు కూడా వస్తుంది స్వయంగా గాడి వస్తుంది అవసరం సాయంత్రం వరకు ఉంటా ఉంటుంది మళ్ళీ పూర్వ వైపుని తీసేయడం కోసం కృషి చేస్తాం అలాగే హాస్పిటల్లో ఇంకేమైనా మంచిగా నేను చెప్పినవి కాకుండా ఇంకేమైనా చేయాలనుకుంటే మీ ప్రెస్ వాళ్ళకి కూడా ఐడియాస్ ఉంటే ఆ రోజు అక్కడ ఉంటారు కాబట్టి కొన్ని ఐడియాస్ వస్తాయి అది కూడా మనం ఇంప్లిమెంట్ చేసుకుంటూ వెళ్దాం ఇలా స్టెప్ బై స్టెప్ నర్సీపట్నం టౌన్లో ఒక డెవలప్ చేయాలనుకుంటున్నాం అలాగే నర్సీపట్నం మున్సిపల్ స్టాఫ్ చాలా వరుసగా ఉన్నారు ప్రతి పైసాకి కూడా కొకృతి పడుతున్నారు అరే ట్రాక్టర్లు పనిచేయదు కదా షెడ్లో ఉన్నాయి ఏమున్నాయో సెట్లో ఉన్నాయన్నారు ఎన్ఆర్బడి షెడ్లో ఉన్నాయి